Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మీరు చూసినటువంటి thumbnail ఎగ్జాక్ట్లీ రైట్ అండి. ఎందుకంటే ఒకే టాపిక్ నుంచి డెబ్బై ఏడు ప్రశ్నలు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అడగడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఇది కరెక్టో కాదో తెలుసుకోవాలంటే కనుక కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే అందులో మీకు పీడిఎఫ్ అనేది నేను మీకు అవైల్ అయ్యేటట్టు చేస్తా. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల పంతొమ్మిది దాకా ఒకటే టాపిక్. ఆ టాపిక్ ఏంటంటే రక్త ప్రసరణ వ్యవస్థ. అనేక టాపిక్స్ ఉన్నాయి, అందులో ఈ ఒక్క టాపిక్ గురించి నేను ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నా. రక్త ప్రసరణ వ్యవస్థ. ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఈ రక్త ప్రసరణ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో ఈ టాపిక్ నుంచి దాదాపుగా డెబ్బై ఏడు ప్రశ్నలు రెండు వేల పద్నాలుగు నుంచి అప్ టు రెండు వేల పంతొమ్మిది దాకా అడగడం జరిగింది. అంటే ఈ టాపిక్ యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో అనేది మీకు తెలుసుకోవచ్చు. సో చాలా టాపిక్స్ ఉన్నాయి, అందులో భాగంగా రవాణా వ్యవస్థ లేదా రక్త ప్రసరణ వ్యవస్థ లేదా దీన్నే మనం సర్క్యులేటరీ సిస్టమ్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామండి? సర్క్యులేటరీ సిస్టమ్ అంటారు. ఓకేనా? ఈ సర్క్యులేటరీ సిస్టమ్ నుంచి ప్రశ్నలు అధికంగా రావడం జరిగింది. మీకు ఈ సర్క్యులేటరీ సిస్టమ్ లింక్ ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీలో దొరుకుతుంది సార్ అంటే ఇది మీకు ఏడవ తరగతి ఎన్సీఈఆర్టీలో దొరుకుతుంది, అదేవిధంగా పదవ తరగతి ఎన్సీఈఆర్టీలో దొరుకుతుంది, అదేవిధంగా ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం ఎన్సీఈఆర్టీలో దొరుకుతూ ఉంది. ఈ మూడు మూడు క్లాసుల్లో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఆధారం ఈ బిట్స్కు. మీకు ఈ బిట్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చాయో నేను క్లియర్గా చెప్పగలుగుతాను మీకు. అర్థమైందా? ఎన్సీఈఆర్టీలో నుంచి ఏ క్లాస్ నుంచి వచ్చాయో కూడా క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను. అర్థమైందండి? సో ఇంకోటి ఏంటంటే ఎన్సీఈఆర్టీ గురించి చాలామంది అంటా ఉన్నారు, సార్ తెలుగులో చెప్పండి సార్. నానా, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు వాస్తవంగా ఇంగ్లీష్ మీడియం, ఆంధ్ర గవర్నమెంట్ ఏంటంటే దాన్ని తెలుగులో తర్జుమా చేసింది. నేను ప్రతి లైన్ని చదువుతూ దాన్ని తెలుగులో అనువదిస్తూ చెప్తా ఉన్నాను. మీకు ఇంకా అర్థం కావటం లేదు అన్నారు కొద్దిమంది, కాల్స్ చేస్తూ ఉన్నారు. నేను ఒక్కటి చెప్తానండి, అన్నీ పూసగుచ్చినట్టుగా విడమర్చి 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 ప్యూర్ తెలుగులో చెబితే మరి ఎన్సీఈఆర్టీ అని దాన్ని మనం ఎందుకు అనుకుంటాం? ఎన్సీఈఆర్టీ అని ఎందుకు అనాలా? అప్పుడు మీరే చదువుకుంటే సరిపోతుంది కదా. ఎన్సీఈఆర్టీ అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియం కదా, సో ఇది యాక్చువల్గా ఇంగ్లీష్ పదాలకి అలవాటు అవ్వాలి. బయాలజీలో ఇంగ్లీష్ పదాలకు అలవాటు అవ్వాలి. ఎందుకంటే ఇంగ్లీష్ పదాల్లో తెలుగులో కిడ్నీ అంటే కిడ్నీ అని ఇస్తున్నాడు తప్ప, ప్రోటీన్ అంటే ప్రోటీన్ ఇస్తున్నాడు తప్ప, ప్రోటీన్ తెలుగులో మాంసకృతులు, కిడ్నీలు తెలుగులో మూత్రపిండాలని చెప్పి ఇవ్వటం లేదు. సో టెర్మినాలజీకి అలవాటు పడాలి మీరు. సో ఇంకా కంప్లీట్గా తెలుగు మీడియంలోనే ఉంటే కనుక మనం రాబోయే రోజులు ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. నేను ప్రతి లైన్ టు లైన్ చదివి దాని మీనింగ్ చెప్పుకుంటా ఉన్నా. ఒక్కసారి మన వీడియో పూర్తిగా వినేసిన తర్వాత మీరు పూర్తి స్థాయిలో ఒకవేళ మీ దగ్గర ఆంధ్ర టెక్స్ట్ బుక్స్ ఉంటే తెలుగులో ఉన్న సమాచారం మళ్ళీ చదవండి. చదివిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. నా వీడియో ఒక్కసారి మీరు చూస్తారు, ఆల్రెడీ లెసన్ వైజ్ వీడియోస్ చూసేసిన తర్వాత తెలుగులో ఉన్న చదవండి. చదివిన తర్వాత మళ్ళీ రెండో మూడోసారి వింటే కనుక నోట్స్ రాసుకుని చాలా ఈజీ. ఇదంతా ఎవరు చేస్తారు సార్ అంటే ఉద్యోగం ఊరికే వస్తుందా మరి?
కష్టపడితేనే ఉద్యోగం వచ్చింది కదా. మరి కష్టపడ ఎక్కడ కష్టపడుతున్నట్టు మనం అలసిపోతున్నాం తొందరగా. అలసిపోవద్దు. ఒక పాటను ఒకసారి వింటారు, అర్థం కావట్లేదు అనేస్తున్నారు. సో రెండోసారి వినటం లేదు, మూడోసారి వినటం లేదు. ఒక్కసారి వినండి, విన్న తర్వాత తెలుగులో చదవండి, చదివిన తర్వాత మళ్ళీ వినండి, అప్పుడు నోట్స్ రాసుకోండి. ఇంత టైం బయాలజీకే కేటాయిస్తే మిగతా సబ్జెక్టులు ఎప్పుడు సార్ అంటే మరి కష్టపడకుండా ఉద్యోగం ఎలా వస్తుందో ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. సిన్సియర్ ఆస్పిరెంట్కి, అంటే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్కి ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటల సమయం చాలదు. అంటే ఆ ఫీలింగ్ క్రియేట్ అవుతుంది మైండ్లో. రోజుకు నువ్వు పది గంటలు చదివినా నా సిలబస్ కవర్ అవ్వటం లేదు అని చెప్పి ఒక మైండ్లో ఒక థాట్ రన్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే నీ మైండ్లో థాట్ వచ్చిందో అప్పుడు సక్సెస్ అయిపోతావు. సో కాబట్టి ఓపికతోని చాలా జాగ్రత్తగా చదువుకుంటూ వెళ్ళండి. అస్సలు కనీసంలో కనీసం మీరు సహనాన్ని కోల్పోతే సక్సెస్ని కోల్పోతారు. దయచేసి నా రిక్వెస్ట్ ఇది అర్థం చేసుకోండి, ఓకేనమ్మా. మరి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐదు క్వశ్చన్స్ మీతో డిస్కస్ చేస్తాను. డెబ్బై ఏడు ప్రశ్నలు దాదాపుగా ఒకే టాపిక్ నుంచి రావడం జరిగిందంటే ఈ టాపిక్ యొక్క ప్రాధాన్యత ఎంతో తెలుసుకోండి. మరి ఇది మీకు చెప్పిన విధంగా ఇది ఏడవ తరగతిలో ఉంది, అండ్ పదవ తరగతిలో ఉంది, ఇంటర్లో ఉంది. మరి ఇక్కడ నేను పదవ తరగతిలోని ఒకటవ చాప్టర్లోని మూడో యూనిట్ ప్రసరణ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కొత్త టెక్స్ట్ బుక్లో, లేదా ఆంధ్రాలో పాత టెక్స్ట్ బుక్ అయిన మూడో పాఠమే, తెలంగాణ పదవ తరగతి టెక్స్ట్ బుక్ అయిన మూడవ పాఠమే. సో ఈ పాఠం ఏదైతే ఉందో మొత్తానికి మూడు క్లాసెస్లో ఉంది. అన్నీ కలిపి మీకు ఇక్కడ యాప్లో హండ్రెడ్ రూపీస్ బయాలజీ కోర్స్ ఏదైతే ఉందో ఇందులో కానీ, లేదా five hundred rupees general science course ఇందులో కానీ, రెండింటి దగ్గర కూడా పూర్తిగా ఈ పదవ తరగతి ఏదైతే మూడవ చాప్టర్ ఉందో అక్కడ ఇంటర్మీడియట్ స్థాయితో లింక్ చేసి క్లీన్ అండ్ క్లియర్గా ఇక్కడ ప్రతి బిట్టు కవర్ అయ్యే విధంగా అక్కడ చెప్పడం జరిగింది. అర్థమైందా? సో కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఇది ఏ క్లాస్ నుంచి వచ్చిందో కూడా చెప్తా. ఓకే, ఒక్కొక్క బిట్ని మన అనాలిసిస్ తీసుకుని వెళ్దాం. Which of the following plasma protein involved in blood blood coagulation, ఇది ప్రశ్న. సో తెలుగులో అనాలిసిస్ ఇస్తా, ప్రశ్న తెలుగులో చెప్దాం చూడండి. ఉచ్ యాక్చువల్గా తెలుగు మీడియం వాళ్ళు నాకు తెలుగులోనే క్వశ్చన్ ఉండాలి అంటా ఉన్నారు. నిజంగా రైల్వేలో ఎగ్జామ్ తెలుగులో ఇస్తారు, కానీ ఇక్కడ పదాలు అనేవి అప్డేట్ అవ్వాలమ్మా, కాస్త ఓపిక్గా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇంగ్లీష్లో ఇచ్చా. మీకు ప్రతి పదానికి మీనింగ్ చెప్తా కదా. చూడండి, which of the following plasma protein, ఇక్కడంట కొన్ని ప్లాస్మా ప్రోటీన్లు ఇవ్వడం జరిగిందంట. చూడండి ఇక్కడ బిట్ ఎంత ఇంపార్టెంట్ చూడండి. ఒక బిట్ నుంచి ఎన్ని బిట్లు తయారు చేయొచ్చు చూడండి అమ్మా. ఒక బిట్ నుంచి ఎన్ని బిట్లు తయారు చేయొచ్చు అని మీకు ఇప్పుడు నేర్పిస్తాను, ఓకేనా? సో చూడండి, which of the following plasma protein, ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఇది బిట్ నుంచి మనం ఏం నేర్చుకోవాలో చెప్తాను చూడండి. ఈ నాలుగు ఆప్షన్స్ ఏంటంట, ప్లాస్మా ప్రోటీన్ అంట. ఇది బిట్ గుర్తుపెట్టుకోండి. మనకి రేపు ఎగ్జామ్లోనే ఈ క్రింది వాళ్ళు ప్లాస్మా ప్రోటీన్ గుర్తించండి అంటే నాలుగిట్లు ఏదన్నా గుర్తించాలి, కానీ క్వశ్చన్లో ఏమి ఇచ్చాడో చూద్దాం, ఓకేనా? ప్లాస్మా ప్రోటీన్ ఈ నాలుగు కూడా ప్లాస్మా ప్రోటీన్లే. ఏంటి? ఒకటోది సీరం అమైలేజ్, ఒకటోది ఏంటమ్మా సీరం అమైలేజ్ ఒకటోది. రెండోది గ్లోబ్యూలిన్, రెండోది ఏంటండి గ్లోబ్యూలిన్. ఓకేనా? తర్వాత ఏంటి? ఫైబ్రినోజెన్, ఫైబ్రినోజెన్. మూడోది ఏంటి? అల్బుమిన్. మూడోది ఏంటి? నాలుగోది ఏంటన్నా? అల్బుమిన్. ఈ నాలుగు ఆప్షన్స్ తెలుగులో. అయితే క్వశ్చన్ ఏంటి? Which of the following plasma proteins, ఈ క్రింది ఇవ్వబడినటువంటి ప్లాస్మా ప్రోటీన్లో ఏది involved in involved in blood coagulation? Blood coagulation అంటే రక్తం గడ్డ కట్టుట, రక్తం అంట గడ్డ కట్టడం అంట. ఓకేనా? రక్తం అంట గడ్డ కట్టడం. ఈ రక్తం గడ్డ కట్టడం అనేది ఏదైతే ఉందో, రక్తం గడ్డ కట్టడం అనేది ఈ క్రింది ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో, నాలుగు ప్లాస్మా ప్రోటీన్లో ఏ ప్రోటీను రక్తం గడ్డ కట్టడంలోని ప్రధాన పాత్ర పోషిస్తుంది? ఎప్పుడు ఇచ్చాడు ప్రశ్న? rrb ఎస్ఎస్సి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది ఈ ప్రశ్న. ఓకేనా? రెండు ఇది కూడా టెక్నికల్ బేస్డ్ ఎగ్జామే. ఓకేనమ్మా? సో రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. సో ఇది నా ఓన్ క్వశ్చన్ కాదు. మరి ఈ క్వశ్చన్ ఏ క్లాస్లో ఉంది సార్? ఏ క్లాస్లో ఉందంటే tenth class tenth class N C E R T. నేను చెప్పినటువంటి బయాలజీ వీడియో క్లాసెస్ థర్డ్ పాఠంలోనే రక్తం గడ్డ కట్టడం లేదా కోగ్యులేషన్ ఆఫ్ బ్లడ్, రక్తం స్కందనం లేదా స్కందకమన్న గడ్డ కట్టడమే ఇక్కడ నేను డిస్కస్ చేశాను. ఓకేనా? సో గడ్డ కట్టడం ఎట్లా గడ్డ కడతారు సార్ అంటే, సాధారణంగా రక్తం గడ్డ కట్టడానికి మూడు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది ఎప్పుడైనా ఒక గాయం అయిన తర్వాత. యాక్చువల్గా రక్తం గడ్డ కట్టినప్పుడు ఏమవుద్దంటే అండి, రక్తంలోని రక్త కణాలు ఉంటాయి కదా, దానిని మనం ఏమంటాం రక్త ఫలికికలు అని చెప్పి పిలిస్తే, ఏమని పిలుస్తాం? రక్త ఫలికికలు. దాన్నే మనం ప్లేట్లెట్స్ అని పిలిస్తే, ఏమని పిలుస్తాము? Platelets, blood platelets. ఈ ప్లేట్లెట్స్ ఏం చేస్తాయంటే సాధారణంగా థ్రాంబోకైనేజ్ అనే పిలుస్తున్నటువంటి ఒక ఎంజైమ్ని ఈ రక్త ఫలికికలు రక్తంలోకి విడుదల చేస్తాయి. బ్లడ్ ప్లేట్లెట్స్ బ్లడ్లోకి విడుదల చేస్తాయి. ఈ థ్రాంబోకైనేజ్ ఏం చేస్తుందంటే ఇన్యాక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి రియాక్షన్ లేకుండా నిద్రపోతున్నటువంటి ప్రోథ్రాంబిన్ ఏదైతే ఉందో, ఒక నిద్రపోతున్న ప్రోథ్రాంబిన్ ఏదైతుందో దాన్ని నిద్ర లేపితే అది ఎట్లా మారిద్ది? అప్పుడు థ్రాంబిన్గా మారిద్ది. ఎట్లా మారిద్దమ్మా? థ్రాంబిన్గా మారిద్ది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇన్యాక్టివ్ స్థితిలో ఉన్నటువంటి ప్రోథ్రాంబిన్ థ్రాంబిన్గా మారడానికి కారణం ఎవరు? థ్రోంబోకైనేజ్. మరి థ్రాంబిన్ ఏం చేస్తుందంటే నన్ను ఎలా అయితే డిస్టర్బ్ చేస్తారో నేను కూడా ఇంకొకరిని డిస్టర్బ్ చేస్తా అని చెప్పి ఈ థ్రాంబిన్ అనేవాడు, ఓకేనమ్మా, ఈ థ్రాంబిన్ అనేవాడు ఏం చేస్తాడంటే మళ్ళీ ఇన్యాక్టివ్ స్థితిలో ఉన్నటువంటి ఫైబ్రినోజన్ అనేవాడిని ఎలా మారుస్తుంది అంటే ఫైబ్రిన్ అని పిలుస్తున్నటువంటి దారాల వంటి నిర్మాణాలను ఏర్పరుస్తుందంట. ఓకేనమ్మా. క్వశ్చన్ ఏంటి? Which of the following plasma proteins involved in the blood coagulation? రక్తం గడ్డ కట్టడంలోని ఈ క్రింది ఇచ్చినటువంటి ఏ ప్లాస్మా ప్రోటీన్ ప్రధాన పాత్ర పోషిస్తుంది అన్నాడు. ఒక్కసారి మీరు ఈ క్వశ్చన్ ఎలిమినేషన్ ప్రాసెస్లో దీని వెనకాల సబ్జెక్ట్ మీకు అలవాటు అయితే ఈజీ అనమాట. మీకు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏంటి? First serum amylase first option, second option ఏంటి? గ్లోబ్యూలిన్, థర్డ్ ఆప్షన్ ఏంటి? ఫైబ్రినోజన్, ఫోర్త్ ఆప్షన్ ఏంటమ్మా? ఆల్బుమిన్. ఆల్బుమిన్. ఇక్కడ మనం ఇంతసేపు ఈ కథ చెప్పుకున్నాం కదా, ఈ కథ చెప్పుకునే దగ్గర ఈ స్టోరీలో ఎక్కడైనా ఇలా నలుగురిలో ఉన్నటువంటి ఏదైనా ఒక క్యారెక్టర్ ఇక్కడ ఉందా ఒకసారి గమనించండి. సింపుల్గా మనం ఆన్సర్ చేయొచ్చు. సింపుల్గా చూస్తే గనక ఫైబ్రినోజన్ అన్నాం. ఇగోండి ఇక్కడికి వద్దామా, ఫైబ్రినోజన్, అవునా? ఫైబ్రినోజన్. ఈ ఫైబ్రినోజన్ అనేది గాయం తగిలే చోట రక్తం గడ్డగట్టేటట్టు ఒక వల లాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసి రక్తం బయట కారకుండా రక్తంలో తేలియాడే పదార్థ సీరం ఒక్కటే బయటకు వచ్చేటట్టు చేస్తూ ఉంటుంది. సో ఆప్షన్తో లింక్డ్గా ఉన్నటువంటి ఆన్సర్ ఏది? ఫైబ్రినోజన్. ఇలా మనం ఒక ఆన్సర్ని సాల్వ్ చేయాలి, దాని వెనకాల ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్. సో ఇదంతా త్రూ ప్రాక్టీస్, రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు నేనైనా కానీ రెండు మూడు సార్లు లెసన్ చదివితే కానీ నాకు కూడా మీలాంటి బ్రెయినే కదా, రెండు మూడు సార్లు చదివితే కానీ మనకి ఇంత అవగాహన రాదనమాట. అర్థమైందా? సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నాను. తర్వాత ప్రశ్న, తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. ఏ కన్వెన్షనల్ బ్లడ్ ప్రెజర్, చూడండి, a conventional blood pressure measuring device. Question ఇంత ఉందని చెప్పి భయపడిపోవద్దు, ఓకేనా? సో చూడండి, a conventional blood pressure measuring device అంటే ఏంటి? సాధారణంగా సాంప్రదాయేతరంగా వాడుతున్నటువంటి ఒక పరికరం అంట. డివైస్ అంటే ఏంటి? పరికరం. ఆ పరికరం దేనికి ఉపయోగపడుతుంది? బ్లడ్ ప్రెషర్, రక్తం యొక్క పీడనాన్ని. మీరు కన్ఫ్యూజ్ అవుతారు చూడండి, ఇక్కడ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే బిట్ ఇది ఖచ్చితంగా. రక్తం యొక్క పీడనాన్ని కొలిచే సాధనం అని అడుగుతున్నాడు, ఓకేనా? అంటే బీపీని కొలిచే సాధనం, బీపీ మెషిన్ అంటాం. మీరు అనుకునే ఆన్సర్ కాదు, జాగ్రత్త వినండి, ఓకేనా? So in which the physician observes, అంటే డాక్టర్ అబ్జర్వ్ చేస్తాడు. ఏం చేస్తాడు? Fluctuations in the mercury column. Mercury అంటే ఏంటి? పాదరసం. మెర్క్యూరీ అంటే ఏంటి నాన్న? మెర్క్యూరీ అంటే ఏంటి? పాదరసం. ఈ పాదరసంలో వచ్చే మార్పుల్ని మీదకి కిందకి వెళ్తూ మార్పులు చూస్తూ ఉంటాడు, మాన్యువల్గా చూస్తాడు. అంటే ఇగోండి, manually operate air pump is connected. ఒక ఎయిర్ పంప్ తీసుకుని ఇగోండి ఇక్కడ చూసారా, ఇది ఒక మెషిన్ అంట, ఓకేనమ్మా? ఇది ఒక మెషిన్, ఇది ఒక ఎయిర్ పంప్ ఇది, ఓకేనా? ఈ ఎయిర్ పంప్ డాక్టర్ ఇలా ప్రెస్ చేస్తూ ఉంటాడు పల్లెల్లో, ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే దీని లోపల ఉన్నటువంటి పాదరసం మెర్క్యూరీ ఏదైతే ఇలా పైకి వెళ్తుంది, మళ్ళీ ఇలా కిందకు వస్తుంది, మళ్ళీ ఇలా పైకి వెళ్తుంది, మళ్ళీ ఇలా కిందకు వస్తుంది, ఇలా ఫ్లక్చుయేషన్స్ అనేవి చూపిస్తూ ఉంటుంది అనమాట.
అవునా? ఇలా ఫ్లక్చుయేషన్స్ అనేది మెర్క్యూరీ ఏదైతే ఉందో పాదరసం చూపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ పాదరసంలో అప్ అండ్ డౌన్స్ అనేవి కనబడతా ఉన్నాయన్నమాట. అర్థమైందా? సో ఒక ఇంపార్టెంట్ బిట్ మోనోమీటర్ గుర్తుపెట్టుకోండి అమ్మా, బారోమీటర్, థర్మోమీటర్, లాక్టోమీటర్, హైడ్రోమీటర్. టోరిసెల్లి వాతావరణ పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం. ఈ పరికరాలన్నింటిలో కూడా సాధారణంగా ఏం వాడతారంటే పాదరసం వాడతారు. మెర్క్యూరీ, మెర్క్యూరీని హెచ్జితో చూపిస్తారు, హైడ్రేజియం అనే లాటిన్ పదం. ఓకేనా? సో క్వశ్చన్ ఏమన్నాడు, సాధారణంగా మాన్యువల్గా మన చేతితో ఆపరేట్ చేస్తూ ఉంటాం ఒక మెషిన్ని, దాంట్లో ఈ ఇక్కడ ఉన్నటువంటి పాదరసం అనేది ఇలా పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది, పైకి వెళ్తుంది, కిందకు వస్తుంది, ఈ ఫ్లక్చువేషన్స్ అనేవి కనబడతా ఉంటాయి అని చెప్పి అంటా ఉన్నారు. అలాంటి మెషిన్ ఏమంటారు అన్నాడు. అది ఇక్కడ ఇంపార్టెంట్. అర్థమైందా? మీరు బ్లైండ్గా మరి ఫాలో అవుతారు కాబట్టి పుస్తకాల్లో కోచింగ్ సెంటర్లో మీకు చెప్తారు కాబట్టి ఏం పెడతారు మీరు ఆన్సర్ ఇక్కడ? బీపీని కొలిచే పరికరం అంటే స్పిగ్మో మానోమీటర్ అని పెడతారు. అవునా? స్పిగ్మో మానోమీటర్ అని చెప్పి పెడతారు. అవునా? ఆన్సర్ అయితే స్పిగ్మో మానోమీటర్ కాదు, అది పాయింట్. ఐసోబార్ ఇంకా కాదు, ట్రాన్స్డ్యూసర్ కాదు. మిగిలింది ఏంటి? మెర్క్యూరీ కాలం. మెర్క్యూరీ కాలం పాదరస కాలం అని చెప్పి అంటాం. ఒక పాదరసంతో కూడినటువంటి ఒక కాలం స్తంభాకారంలో. ఇది రైట్ ఆన్సర్. అర్థమైందమ్మా? మరి స్పిగ్మో మానోమీటర్ అంటే ఏంటి సార్ అంటే, మరి ఇప్పుడు డిజిటల్ వచ్చేసినాయి కదా, డిజిటల్ బ్యాటరీ పెట్టి చేతికి ఇట్లా పెట్టిన తర్వాత బ్యాటరీ ఇట్లా బ్యాటరీ ఆన్ చేసి వచ్చేస్తాయి, అవి స్పిగ్మో, అది మోడర్న్ స్పిగ్మో మానోమీటర్. ఇక్కడ ఏమన్నాడు క్వశ్చన్లో? మాన్యువల్, సహజంగా మన చేతులతో ఆపరేట్ చేసేది అంటే మెర్క్యూరీ కాలం. అర్థమైందా బిట్కి ఎంత తేడా ఉందో? మరి ఇది ఎక్కడ ఉంది సార్? దీనికి సంబంధించినటువంటి పుస్తకం ఏ క్లాస్లో ఉంది సార్ అంటే ఇది కూడా టెన్త్ ఎన్సీఈఆర్టీ, టెన్త్ ఎన్సీఈఆర్టీలో ఉంది. ఓకేనమ్మా? నెక్స్ట్ ఈ క్వశ్చన్ ఈజీ. యూనివర్సల్ డోనర్. నాన్న రక్త వర్గాల గురించి క్వశ్చన్లు అడగడం మానేశాడు యాక్చువల్గా రైల్వేలో. ఎప్పుడుతో లాస్ట్ అయినాయి? దాదాపుగా రెండు వేల పద్నాలుగుతోనే ఈ క్వశ్చన్స్ ఆగినాయి. సో యూనివర్సల్ డోనార్ అంటే ఎవరు? ఓ గ్రూప్ అనేది సాధారణంగా యూనివర్సల్ డోనార్, సో విశ్వదాత అంటారు. ఇంకా మీరు దీనికి నో మోర్ ఎక్స్ప్లెనేషన్. అర్థమైందా? ఓకేనమ్మా. తర్వాత ప్రశ్న, Which of the following not a blood group? Blood group కానిది ఏదో అన్నాడు. సో మీరు చూస్తే ఏ ఉంది, ఏబి ఉంది, ఓ గ్రూప్ ఉంది, సి గ్రూప్ లేదు. కొత్తగా ఇది ఎక్కడ కనిపెడితే కనిపెట్టలేమో కానీ సి అనేది లేదు. సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Option C is the right answer. ఎప్పుడు ఇచ్చాడు ఇది? rrb జేఈ ఇరవై ఆరు ఐదు రెండు వేల పంతొమ్మిది, టెక్నికల్ ఎగ్జామ్ ఇది కూడా. సో మీకు చాలాసార్లు చెప్పాను, ప్రశ్నలు అనేవి టూ డెప్త్గా ఉండవు, టూ డెప్త్గా ఉండవు, మోడరేట్గా ఉంటాయి, మధ్యస్థంగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తొందరపడి గ్రంథాలు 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 చదవద్దమ్మా, అర్థమైంది? టెక్స్ట్ బుక్లే చదువుకోండి నేను చెప్తున్నాను చాలాసార్లు. Okay, next question. So systolic pressure of human blood is. Systole అంటే ఏంటి, డయాస్టోల్ అంటే ఏంటి అని మీకు పదవ తరగతి మూడో పాఠంలో క్లియర్గా యాప్లో చెప్పాను. ఇక్కడ సాధారణంగా మానవుని యొక్క సాధారణ B P one twenty by eighty millimetre per H G అంటారు. హెచ్జి అంటే హైడ్రేజియం, అదే పాదరసం. ఈ పాదరసం అనేది ఆ మెషిన్లో ఎంత ఎత్తుకు వెళ్తుందో దాన్ని మిల్లీమీటర్లు కొలుస్తారు, అందుకే మిల్లీమీటర్ పర్ హెచ్జి. సో ఇక్కడ నూట ఇరవై అంటే ఏంటి, ఎనభై అంటే ఏంటి? ఈ నూట ఇరవైని సిస్టోల్ అంటారు, ఈ ఎనభైని మనము డయాస్టోల్ అంటాం. అర్థమైందమ్మా? ఇక్కడ సిస్టోల్ అండ్ డయాస్టోల్. సిస్టోల్ అనేది ఇక్కడ ప్రెజర్ అడిగాడు. సో ఇక్కడ నార్మల్ సిస్టోలిక్ ప్రెజర్ ఎంత ఉంది? One twenty. ఇక్కడ ఎక్కడైనా ఉంది ఆన్సర్లో? Option D is the right answer. Simple అన్న, వెనకాల చిన్న చిన్న లాజిక్స్ ఉంటాయి. మరి టెన్త్ క్లాస్ ఈ బిట్ ఎక్కడ ఉందో కూడా మీకు చూపిస్తాను అనండి, ఓకేనా? ఈ బిట్ ఎక్కడ ఉందో కూడా మీకు నేను టెన్త్ క్లాస్లో ఎన్సీఈఆర్టీలో ఎక్కడ ఉందో చూపిస్తాను, ఓకేనా? ఇది ఎప్పుడు ఇచ్చాడు? rrb ఎన్టీపీసీ. చూడండి, ఇది టెక్నికలే కదా. rrb ఎన్టీపీసీ ఐదు ఐదు నాలుగు రెండు వేల ఒకటి లేటెస్ట్ ఇవన్నీ కూడా, షిఫ్ట్ వన్ స్టేజ్ ఫస్ట్. సో ఈ బిట్ నేను క్లియర్గా మీకు ప్రూఫ్ చూపిస్తా ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని చెప్పి, ఓకేనా? జస్ట్ అలా చూస్తూనే ఉండండి. ఎన్సీఈఆర్టీ చదవండి, ఎన్సీఈఆర్టీ చదవండి అంటున్నా కదా, ఎందుకు నేను అన్నిసార్లు చెప్తా ఉన్నాను మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది, ఓకేనా? సో ఈ బిట్ ఎక్కడ ఉందో నేను చూపిస్తాను చూడండి అమ్మా. సో ఎన్సీఈఆర్టీ యొక్క ప్రయారిటీ అంత ఎక్కువ ఉందన్నమాట. సో ఈ బిట్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. సో చూడాలా, చూడండి ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ ఎందుకు చెప్తానంటే ఆ బిట్ నేను చూపిస్తా. ఆ బీపీ మెషిన్, సిస్టోలు డయాస్టోల్, ఆ బీపీ మెషిన్ అన్నీ ఒకే చోట ఉంటాయి. ఆ బిట్ ఆన్సర్ అంతా కూడా మూడు బిట్లు ఒకే చోట కనబడతా ఉంటాయి, ఓకేనమ్మా? సో పదవ తరగతి మూడవ కాన్సెప్ట్ లైఫ్ ప్రాసెస్లో జాగ్రత్తగా వినండి. సో కేర్ఫుల్గా గమనించండి అమ్మా. ఎస్, ఇక వచ్చేసింది మనం అనుకునే బిట్.
సో చూడండి, ఓకేనా. ఇక్కడ బ్లడ్ ప్రెషర్ గురించి మాట్లాడినాం కదా. సో ఇగోండి బ్లడ్ ప్రెషర్, జాగ్రత్తగా వినండి. మనం అనుకున్న బిట్ వచ్చేసింది ఇక్కడ బ్లడ్ ప్రెషర్ బీపీ గురించి. తర్వాత మనకి సిస్టోల్ అన్నాం, ఇగోండి సిస్టోల్. తర్వాత డయాస్టోల్ అన్నాం, డయాస్టోల్. ఇగో నేను ఇప్పుడు డిస్కస్ చేసిన bit systolic pressure is about one twenty millimetre of H G. Systole bit దొరికిందా టెక్స్ట్ బుక్లో? ఓకేనమ్మా. సో మరి మెషిన్, బీపీ మెషిన్ అన్న, ఇగోండి బీపీ మెషిన్. మనం ఇక్కడ పాదరసాన్ని ఫ్లక్చుయేషన్స్ కొలుస్తూ ఉన్నాం. సో దీన్ని ఏ మెషిన్ అన్నా మనము? స్పిగ్మో మానోమీటర్ అన్నా. సో అది కూడా మీకు చూపిస్తా, ఆ బిట్ కూడా చూపిస్తూ ఉంటా. ఓకే, ఇగోండి స్పిగ్మో మానోమీటర్ సంబంధించి బిట్. ఇగోండి స్పిగ్మో మానోమీటర్. ఇగోండి blood pressure is measured with an instrument called sphygmomanometer. అర్థమైందా? సో బిట్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, ఎన్సీఈఆర్టీలోనే ఉన్నాయి. ఆ విషయం తెలుసుకోకుండా ఎన్సీఈఆర్టీ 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 అంటా ఉన్నారు, తెలుగులో చెప్పండి, హిందీలో చెప్పండి, ఉర్దూలో చెప్పండి అని చెప్పి వాయిస్తూనే ఉన్నారన్నమాట. సో ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లోనే బిట్స్ కనబడుతున్నాయి కాబట్టి అందరూ, నేను ఆల్రెడీ ఇందులో నా ఓన్ క్రియేషన్ ఏం లేదు కదా, ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ డేట్స్తో పాటు మీకు ఇచ్చాను. అర్థమైందా? ఆ బిట్స్ మళ్ళీ ఇక్కడ ఎక్కడ ఉన్నాయి క్లియర్ చెప్పడం జరిగింది కాబట్టి మీరు ఈజీగా గమనించండి ఇక్కడ ఏంటనేది. ఓకేనమ్మా, right. Thanks for watching this video, thank you very much. ఇంకా ఎవరికైనా కానీ బయాలజీకి సంబంధించి కోర్స్ కావాలన్నా వంద రూపాయలు పే చేసి తీసుకోండి. లేదు ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ కావాలంటే కనుక ఐదు వందల రూపాయలు ఇచ్చేసి పే చేసి ఎన్సీఈఆర్టీ తీసుకోండి. ఇవన్నీ కూడా ఎన్సీఈఆర్టీ వీడియోసే, ఎన్సీఈఆర్టీ సిరీస్తో చేసిన ఇలా టెక్స్ట్ బుక్ పెట్టి లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్. అర్థమైందండి? సో కోర్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్లో ఫస్ట్ లింక్లో నేను పేపర్స్ వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, సెకండ్ లింక్లో మీకు ఈ దీనికి సంబంధించినటువంటి కోర్స్ వివరాలు అనేవి కూడా అందిస్తాను. ఓకేనండి, right. Thanks for watching this video, thank you very much.